శ్రీమాత్రి నమ శ్రీ గురుభ్యో నమ తదుపరి మీనరాశి రెండు వేల ఇరవై నాలుగు నూతన ఆంగ్ల సంవత్సరం జనవరి మాసం నందు మీనరాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం మీనరాశి వారు గురువు రాశాధిపతి కాకపోతే ఏలి శని ప్రభావం వల్ల చాలా చాలా ఇబ్బందులు ఉంటాయండి విద్యార్థి దిశలో ఉన్నవారికైతే వాళ్ళ విద్యార్థులు ఎలా ఉంటారంటే వాళ్ళని నెగ్లెక్ట్ చేశారనుకోండి చాలా బాధపడతారు అప్పటి వరకు మనం ప్రాముఖ్యత ఇచ్చినటువంటి వ్యక్తిని అప్పటి నుండి పట్టించుకోకుండా వదిలేస్తే ఎంత బాధిస్తుంది కాబట్టి విద్యార్థులని నెగ్లెక్ట్ చేయకండి మీ పిల్లలు ఎవరన్నా మీనరాశి వాళ్ళు ఉంటే చాలా డేంజర్ దానివల్ల వాళ్ళు కొంచెం మానసికమైనటువంటి ఒత్తిడికి అయ్యే అవకాశం బాగా కనిపిస్తుంది విద్యార్థి దశలో ఉన్న మీనరాశి వాళ్ళని నెగ్లెక్ట్ చేయకండి రెండవటి రెండవ విషయానికి వస్తే ముఖ్యంగా ఈ యొక్క గృహిణుల విషయానికి వస్తే దీన్ని పాదికి ఇంత పనిచేసేటువంటి వాళ్ళని పట్టించుకోకుండా అసలు కొన్ని విషయాలు చెప్పకుండా ఉండడం వల్ల భార్యాభర్తల మధ్యలో కలహాలు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి అలా కూడా మీరు చేయడం మంచిది కాదు దయచేసి మీ ఇంట్లో ఉన్నటువంటి మీ భార్యకి కాస్త ప్రాముఖ్యత ఇవ్వండి అదొకటి మూడవది ఉద్యోగస్తుల విషయానికి వస్తే టీమ్ లీడింగ్ పొజిషన్లో ఉన్న వాళ్ళు అంటారు కొంతమంది కొంతమంది ఒక పది మంది పని చేస్తూ ఉంటారు వాళ్ళ కింద ఆ స్థితిలో ఉన్న వాళ్ళు వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు ఒక మాట అన్నారనుకోండి ఎంత బాధ ఇస్తుంది కాబట్టి ఉద్యోగస్తుల్లో మాట పట్టింపు వల్ల మాట మాట పెరిగి వాద్వివాదానికి కూడా దిగే అవకాశం ఉంటుంది ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే మనకు పగ్గాలన్నీ అప్పగించారంటారు అంటే వంశపారంపర్యంగా వచ్చేటువంటి వ్యాపారం ఉంది ఏవో ఒక రెండేళ్ల నుంచి లాస్ వచ్చింది అనుకోండి ఏం చేస్తారంటే తండ్రి కాని ఎవరన్నా దిక్కు ఏం చేస్తారు ఈ ఇప్పటి నుంచి నువ్వు చూసుకోక ఇవ్వద్దు చిన్నోడికి అప్పగిచ్చేద్దాం లేకుంటే అసలు షాప్ అమ్మేద్దాం నువ్వు అంత లాభాలు రావట్లా ఇలాంటి మాటలు ఉండడం వల్ల బాగా కోపం వచ్చి మీకు వ్యవహార దోషం అంటారు దాన్ని వ్యవహార లోపం అంటారు అంటే వ్యవహారాల్లో చేసే పనులలో తప్పు కనిపించి తప్పు ఎదుగుతున్నారు నన్ను బాగా లో చేస్తున్నారు అనేటువంటి ధోరణిలోకి వెళ్ళిపోతూ ఉంటారు ఓవరాల్గా ఈ మీనరాశిలో ఉండేటువంటి అన్ని వర్గాల వారికి ముఖ్యంగా సినీ రాజకీయ రంగాల్లో కూడా ఒక మనిషిని సినిమాకి తీసుకొని లేదా ఒక మనిషిని ఒక పనికి సినిమాకి సంబంధించో రాజకీయానికి సంబంధించో తీసుకొని ఏమి వాడకుండా పక్కకు పెడితే జీతం ఇస్తుందంగా అంటే పాపం వాళ్ళకు ఉంటుంది కదా మాతో ఏదైనా పని చేయించుకోండి మమ్మల్ని తీసుకునేందుకు ఇంకెక్కడ వేరే వేరే వాటిలో చేసిన గుర్తింపు వస్తుంది కదా అంటే గుర్తింపు లేకపోవడం గుర్తింపు ల్యాక్ ఆఫ్ ఐడెంటిటీ అని అంటారు దీన్ని ఇంగ్లీష్లో అలా గుర్తింపు లేకపోవడం వల్ల కూడా చాలా బాధపడుతూ ఉంటారు కాబట్టి మంచి రోజులు ముందున్నాయి నేను చెప్పగలిగేది అది మాత్రం నిజం ఏలినాడు చే ప్రభావం వల్ల మీనరాశి వాళ్ళకు పాపం చాలా చాలా ఇలాంటి ఇబ్బందులే ఉంటాయి అంటే అప్పటి వరకు ఇచ్చిన పెద్దరికాన్ని తీసేసుకోవడం పెద్దరికానికి మర్యాద ఇవ్వకపోవడం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళను పట్టించుకోకపోవడం చిన్న విద్యార్థులను వారిని చిన్నబుచ్చడం సినీ రాజకీయ రంగాల్లో ముఖ్యంగా రాజకీయ రంగంలో వాళ్ళని పార్టీలోకి తీసుకొని అంత ప్రాముఖ్యత ఇవ్వకపోవడం ఇలా చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు కనకధార స్తోత్రాన్ని చదవండి వీళ్ళకి దుర్గా కవచాన్ని చదువుకోండి అసలు ఇప్పుడు వచ్చేటువంటి బుధాదిత్య యోగం వల్ల ముందు ముందు ఇంకా ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి వీళ్ళకి ఎందుకు అంటే గురువుకి బుధుడికి అంత సఖ్యత ఉండదు శత్రుత్వం ఉంటుంది ఇప్పుడు ఆ యోగమే నడుస్తూ ఉంది కాబట్టి దాన్ని ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరం జనవరి మాసం నందు బుధాదిత్య యోగం రానుంది ఈ బుధాదిత్య యోగము అంటే బుధుడు సూర్యుడు కలిసి ఉండడం వల్ల మన ద్వాదశ రాసులకి ఈ యొక్క రాశి వారికి కాకుండా పన్నెండు రాసుల వారికి కూడా చాలా చాలా అనుకూలంగా ఉండబోతుందని మనం చెప్పవచ్చు అయితే సాధారణంగా తెలిసినంత వరకు ప్రతి ఒక్క జ్యోతిష్యుడు చెప్పేది ఏమిటంటే ఒక నాలుగు రాసుల వారికి బాగుంది సింహరాశికి అలాగే కన్యా రాశికి రాశి వారికి వృశ్చిక రాశి వారికి బాగుంది ఇతర తరత ఇంకెవరికి కూడా అంత యోగదాయకం కాదు అంటూ ఉన్నారు కానీ అలా కాదు యోగం ఉన్న సమయంలో మనం దానికి తగ్గటువంటి క్రతువులు చిన్న చిన్న మార్పులు చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల అత్యుత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందవచ్చు అయితే ఏమేం చెయ్యాలి ఎలాంటి ప్రతిఫలాలు పొందొచ్చు అంటే విద్యార్థులు కానీ గృహిణులు కానీ వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ ఏదైనా సరే కార్మిక రంగంలో ఉన్నటువంటి వారు కానీ లేదా ఎవరైనా సరే సినీ రాజకీయ రంగాల్లో ఉన్నవారు కానీ విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకుంటున్న వాళ్ళు విదేశీలో విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకుంటున్న వాళ్ళు విదేశాల్లో చదువుకోవాలనుకునేటువంటి వాళ్ళు కోర్టు కేసులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ బుధాదిత్య యోగాన్ని సఫలీకృతం చేసుకోవచ్చు ఎలా చేసుకోవాలండి అంటే చాలా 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 ఉత్తమమైనటువంటి మార్గం ఏమిటి అంటే ఆరాధన పూర్వకంగా చేసేటువంటి మార్గము దీంట్లో విద్యార్థులందరూ కూడా చేయవలసింది ఏమిటి అంటే దత్తాత్రేయ స్వామి వారి యొక్క మంత్రాన్ని పఠనం చేయండి అంటే దత్తాత్రేయ వారి మంత్రం ఏమిటంటే దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయా మంత్రం అండి అంటే దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయ అనేటువంటి మంత్రాన్ని విద్యార్థులందరూ కూడా పఠనం చేయండి ఇక ఆడవారికి ప్రత్యేకంగా చెప్పేటువంటి ఒక మంత్రం ఏమిటి అంటే ఒకే ఒక్క మంత్రం అయితే బీజాక్షరాలు చదవకూడదు చాలా వరకు ఏంటంటే అందరూ బీజాక్షరాలు చదువుతారు బీజాక్షరాలు అందరూ చదవకూడదు అంటారు ఒకే ఒక్క బీజాక్షరాన్ని పఠనం చేయడం దోషం కాదు మల్టిపుల్గా చదువుతారు కొంతమంది ఉదాహరణకు క్లామ్ ఓం క్రామ్ క్రీం క్రౌం సహా క్లీం హ్రీం శ్రీం ఇలా మూడు నాలుగు పదాలు మూడు నాలుగు అక్షరాలు వీజాక్షరాలు కలిపి చదవడం అనేటువంటి కొంతమందే చేయాలి కొన్ని నియమనిష్టలు ఉన్నాయి ఆడవాళ్ళు మహిష్ సమయంలో కాకుండా ఇతరత్ర ఎప్పుడైనా సరే ఈ మంత్రం కేవలం ఒకే ఒక్క అక్షరం ఓం కార్యే నమ ఓం క్లీం ఎయి నమః అన్న మంత్రాన్ని వీలైనన్ని సార్లు పట్టణం చేయండి మీరు వంట చదువు వంట చేస్తూ చేసుకోవచ్చు మీరు సాధారణంగా ప్రశాంతంగా సాయంత్రం పూట అలా ఒక కొంచెం ఛాయ్ తాగి డాబాబ్బాయికి వెళ్ళి కూర్చున్నారు ప్రశాంతంగా వాతావరణం ఉందంటే ఒక చాప వేసుకొని కూర్చొని ఓం క్లీం కార్ ఎయి నమ అన్న మంత్రాన్ని చదవండి ఆడవాళ్ళు అందరూ చదవచ్చు కేవలం బహిష్ఠైన సమయంలో మాత్రమే చదవకూడదు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ఏ రంగంలో ఉన్న ఆడవారైనా సరే ఈ మంత్రాన్ని చదవండి చాలా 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 ఉత్తమమైనటువంటి ప్రతిఫలం దక్కుతుంది అలా ఎలా చదువుతారండి ఆడవాళ్ళు బీజాక్షరాన్ని అంటే పేర్లు పెట్టుకోవచ్చే మనం పేర్లు పెట్టుకోవడానికి లేని దోషము మంత్రం చదవడానికి ఇక్కడదండి కాబట్టి ఎటువంటి తప్పు లేదు అసలు మీరు పూజ చేసేదేమో శ్రీమూర్తి దేవతలనా కానీ మంత్రం మాత్రం ఆడవాళ్ళు చదవకూడదు ఎక్కడ న్యాయం ఎక్కడా లేదు ఆడవాళ్ళు బ్రహ్మాండంగా చదవచ్చు ఇక ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే గనక నేను సాధారణంగా ఏదో నోటికి వచ్చి నల్ల చెబుతున్నాడు అన్నట్టు కాకుండా ఇప్పుడు గ్రహస్థితి ఎలా ఉంది ఏ ఇప్పుడు ఎలా అంటే నా దగ్గరికి వచ్చి జాతకాలు చూపించుకునే వాళ్ళందరికీ కూడా వాళ్ళ జాతకరీత్యా ఇప్పుడు నడిచే దశాకాలం ఏంటి ఆ పలానా రాశి వారికి యుక్త వయసులో ఉన్నవాడికి అయితేనేమో ఈ దశ నడుస్తుంది మధ్య వయసు వచ్చేసరికి ఆ ఈ దశ నడుస్తుంది అన్న తోని అంటే క్లియర్గా ఒక కేస్ స్టడీ చేసిన తర్వాత నేను మీ ముందుకు వస్తున్నా చాలా మంది అడుగుతూ ఉంటారు ఎలా చెప్తారండి మీరు అలా మాస ఫలితాలు అలా రాశి ఫలాలు ఎలా చెప్తారు అలా చెప్పకూడదు కదా అంటే దానికి ఒక నిర్దిష్టమైనటువంటి కొలమానంతోనే చెబుతున్నాను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను అలా ఉద్యోగస్తులందరూ కూడా చదవవలసినటువంటి మంత్రం ఏమిటి అంటే ఓం గురు సంప్రాప్తే గురు పూజాంచకారయే చురుధ్యానం ప్రవక్ష్యామి ఉత్తరపీడోపశాంతే అనే మంత్రాన్ని చదవండి ఇక మనకి గురు స్తోత్రము అని ఉంటుంది ఇది విద్యార్థులు కానీ లేదా ఉద్యోగస్తులు కానీ ఈ యొక్క గురు స్తోత్రాన్ని చదవడం చాలా మంచిది శంకరాచార్యులు ఈ యొక్క గురు స్తోత్రాన్ని రచించడం జరిగింది అయితే ఈ గురు స్తోత్రము చదువుతున్నా వింటున్నా చాలా ప్రశాంతత మీకు లభిస్తుంది దానివల్ల మానసికమైనటువంటి ఒత్తిడి అనేటువంటిది లోను కాకుండా ఉంటారు వ్యాపారస్తులు ఎవరైనా సరే ఉన్నత వ్యాపారాభివృద్ధి జరగాలి అంటే ప్రతి ప్రారంభించిన ప్రతి రోజు అది ఏ వ్యాపారమైనా చిన్న పచారి కొట్టు దగ్గర నుంచి పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అయినా సరే ఎన్నో రకాలైనటువంటి శౌచములతో మన దగ్గరికి జనాలు వస్తూ ఉంటారు కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా ప్రప్రథమంగా చేయవలసింది ఏంటి శౌచ అశౌచములు అంటనటువంటి దేవీ దేవతలు ఎవరైనా ఉన్నారో అనంటే కాలభైరవుడు స్వామి మాత్రమే కాబట్టి కాలభైరవుడు అలాగే ఆంజనేయ స్వామి వారికి సంబంధించి కాలభైరవాష్టకాన్ని చదవండి హనుమాన్ చాలీసా చదవండి ఈ మాసంలో విశేషమైనటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు ఇంకా కొంతమంది ఆంజనేయ స్వామి దండకం చేస్తామండి లేదు మేము ఒకవేళ ఇంకా రాముల వారికి సంబంధించినటువంటి మంత్రాలు చదువుతాయి ఏవైనా చదువుకోండి శ్రీ రామ రామ రామేది రమే రామే మనోరే సహస్రనామ తత్తుల్యం రామనామ సాయంత్రం పూట మీ వ్యాపారం జరిగే చోట చదివితే ఎత్ర కీర్తనం తత్ర తత్ర కుతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతి తమత రాక్షకం ఎక్కడెక్కడ రామనామం ఉంటే అక్కడ ఆంజనేయ స్వామి వారు కూర్చొని మీ వ్యాపారానికి ఉన్నటువంటి ఈ యొక్క గ్రహస్థితులకు సంబంధించినటువంటి దోషములు కానీ ఏవైనా దృష్టి దోషములు ఉంటే పోగొడతారు ఇక ప్రత్యేకంగా రాజకీయ సినీ రంగాల వారు బాగా ఆలోచించండి సినీ రంగాల వారు కానీ మీడియా వాళ్ళు కానీ రాజకీయ సినీ రంగాల వారు కానీ ఎన్నో చోట్లకు వెళ్ళాలి ఒక చోట షూటింగ్ ఉందంటే వెళ్ళాలి వారికి కానటువంటి పనికి సంబంధించి వారికి కానటువంటి క్యారెక్టర్ని వేసుకోవాలి రాజకీయాల్లో ఉన్నవారు కూడా అంతే కదూ వారికి రిలేషన్ ఉందా లేదా అని తేడా లేకుండా ప్రజలందరి దగ్గరికి కూడా వెళ్ళి వారి యొక్క బాగోగులు కనుక్కోవాలి పూర్వం రాజులు కూడా ఈ రకమైనటువంటివే చేసేవాళ్ళు ఏమిటంటే దుర్గా కవచము అని ఉంటుందండి ఈ దుర్గా కవచాన్ని రోజు మీరు మంత్రంగా పెట్టుకొని వినడము అలాగే చదవడం చేయండి ఈ దుర్గా కవచం ఎలా ఉంటుంది ఎలా ప్రారంభమవుతుంది అంటే శృణోదేవి ప్రవక్షామి కవచం సర్వసిద్ధిదం పటిత్వా పాఠయిత్వాచ చ నరవముశ్చేత సంకటాత్ అనేటువంటి ప్రారంభమయ్యే శ్లోకం ఉంటుంది ఈ కవచాన్ని చదివి రోజు కూడా మీరు బయటికి వెళ్ళేప్పుడు ఒక రుద్రాక్షకు ఏదైనా బ్యాండ్ గాని లేకుంటే ఏదో ఒక కంకర ఒక దారంతో ఉన్న కంకరాన్ని కట్టుకోండి బయటకు వెళ్ళేటప్పుడు ఈ కవచం చదువుకొని దాన్ని కట్టుకొని తర్వాత మళ్ళీ అలాగే వచ్చేసి అది విప్పేసి అక్కడ పెట్టండి ఇది సినీ రాజకీయ రంగాల వారే కాకుండా ఏదైనా ఉద్యోగస్తులు ఏదైనా బయట విదేశాలకు వెళ్ళేటువంటి వెళ్ళాలనుకునేటువంటి ఉద్యోగస్తులు లేదా ఏదైనా కోర్టుకు సంబంధించిన పనులు ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళేటువంటి విద్యార్థులు ఎవరైనా సరే ఈ యొక్క మంత్రాన్ని చదివి ఆ కవచాన్ని చేతికి కట్టుకొని వెళ్ళండి మంచి మంచి శుభ ఫలితాలు పొందవచ్చు ఇక ఇవన్నీ కూడా ద్వాదశ అసలు వారందరూ కూడా పాటించవచ్చు జాతకం గురించి మాకు ఫోన్ చేసే వాళ్ళు ఉచితంగా చెప్పమని కానీ లేకుంటే వారు ఇచ్చేటువంటి డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా చెప్పమంటున్నారు డేట్ ఆఫ్ బర్త్ టైము లేకుండా ఒక కొలమానం అనేది లేకుండా చెప్పడం కష్టం కాబట్టి దయచేసి అందరికీ కూడా విజ్ఞప్తి మీరు పుట్టినటువంటి తేదీ సమయము పుట్టినటువంటి ప్రదేశము జాతకం గురించి అడిగేటువంటి వాళ్ళు మీ యొక్క పుట్టినటువంటి తేదీ పుట్టినటువంటి సమయము పుట్టినటువంటి ప్రదేశాన్ని పంపించండి ఇది రాయడానికి గాను మాకు పట్టే సమయం మూడు గంటలు పడుతుంది కాబట్టి పదిహేను వందల ఇరవై ఒక్క రూపాయి తీసుకోవడం జరుగుతుంది దాని ప్రకారంగా మళ్ళీ మీతో నేను గంటపాటు మాట్లాడడం కూడా జరుగుతుంది అందరూ కూడా అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు స్వస్తి